నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు పరిచయాల వలన సౌకర్యాలు కలిసి వస్తూ ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు చేసే సందర్భాలున్నాయి. వేరువేరు రూపాలలో ఉపాధి ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకునే సందర్భాలుంటుంటాయి. అనవసరమైనటువంటి చర్చలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో అర్చన నిర్వహించి పెరుగన్నమును నివేదన చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు అనుకున్నది సాధించుకునే అవకాశాలుంటుంటాయి. వ్యాపార విషయాల్లో తొందరపడకూడదు. షేర్లు పెట్టుబడుల విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో శ్రద్ధను చూపించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటుంటాయి. ఆరోగ్య విషయాల్లో సమస్యలు తొలగిపోతాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు పెట్టుబడులు పెట్టే ఆలోచన చేస్తుంటారు. ఆర్థికంగా అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మేధా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రమును పారాయణం చేసుకోండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ఆపదలో ఉన్నటువంటి వారిని ఆదుకునే సందర్భాలు ఉండవచ్చు. అంతేకాకుండా మీకున్నటువంటి ప్రతిభ తెలివితేటలతోటి కొన్ని రకాల అవకాశాలను అందిపుచ్చుకుంటారు. విలువైనటువంటి వస్తువులు ఆభరణాలను కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. వాహన సౌకర్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ గోవిందనామాలను పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు శారీరకమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిళ్లు ఏర్పడుతూ ఉంటాయి. ప్రయాణాల విషయంలో మధ్యలో ఇబ్బందులు ఏర్పడవచ్చు. ఇక ఆర్థికపరమైనటువంటి అంశాల్లో సర్దుబాట్లు చేసుకుంటూ ఉంటారు. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ దాశరథి శతకమును పారాయణం చేసుకోండి. కన్యారాశి వారు పరిమితులను దాటి వ్యవహరించకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. వేరువేరు రూపాలలో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి.
తులారాశి వార్లకు కుటుంబపరమైనటువంటి అంశాల్లో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరువేరు రూపాలలో ఆదాయ మార్గాలను పెంచుకునే అవకాశాలుంటుంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. వృశ్చిక రాశి వారు స్నేహితుల యొక్క సహకారంతో కొన్ని రకాల ఆర్థికపరమైనటువంటి సర్దుబాట్లు చేసుకోగలుగుతారు. పారిశ్రామిక రంగాల్లో ఉన్నటువంటి వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. ధార్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. విలువైనటువంటి పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం నిర్వహించండి. ధనుస్సు రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. అనవసరమైనటువంటి కాలయాపనలు జరుగుతూ ఉంటాయి. పరిశోధనా రంగంలో ఉన్నటువంటి వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులతో సమావేశమయ్యేటటువంటి సందర్భాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని సింధూరంతో పూజించండి. మకర రాశి వాళ్లకు అనేకమైనటువంటి అవకాశాలు ఉంటుంటాయి. వాటిని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల యొక్క పరిష్కారం కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో స్థిరమైనటువంటి నిర్ణయంతో వ్యవహరిస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి వివాదాలను కొని తెచ్చుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి చక్కెర పొంగలిని నివేదన చేయండి. కుంభరాశి వార్లకు కుటుంబపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతుంటాయి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యులతో మాట్లాడే ప్రయత్నం చేస్తుంటారు. మానసికమైనటువంటి సంతోషాలు కలుగుతూ ఉంటాయి. మాటల సందర్భాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మీనరాశి వారు విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపేందుకు ప్రయత్నం చేస్తుంటారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలిస్తుంటాయి. నూతన మార్గాలను అవలంబించి ఆదాయ మార్గాలను పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. రాజకీయపరమైనటువంటి సమావేశాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాయణ జయమంత్రమును పారాయణం చేసుకోవటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.